నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.
పక్కన మీరమ్మా ఏం పేరు? ఆ? మీరు ఏం పేరమ్మా? ఆ? షేక్ శాంతి. నువ్వేం చదువుకున్నావు? డిగ్రీ. ఏ సబ్జెక్ట్లో?
సార్ వస్తారు సార్.
రండి. అట్లా ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ ఓరియంటేషన్ మీటింగ్ అయిందమ్మా. But doubts will not be resolved only by asking me. Doubts will be resolved in the field. ఇంకా ఈ లెగ్యూమినస్ ప్లాంట్ వల్లనే నైట్రోజన్ వస్తుంది అందరు నమ్ముతారు కదా. ఆ?
మీ క్లాసే సార్ అందరికి ఫస్ట్ మెసేజ్.
సరే, ఓకే.
అంటే
త్రీ ఫీట్ ఈ బండ్స్ సరే, ఓకే.
బంటు బండు త్రీ ఫీట్. ఇక్కడ కూడా మంచి మిరప మొక్క మొక్కకి అంతా కరెక్ట్గా మనకి ఇచ్చాను సార్.
వెరీ గుడ్. ఓకే,
మీరు ఒక చిన్న ఛాలెంజ్ చేశారు సార్.
సరే, ఓకే.
మునగ మొత్తం మునగ పెట్టాను సార్.
సో
మునగ మునగ ఉంది ప్రతి మునగ సార్.
ఎంత గ్యాప్లో పెట్టారు?
పంతొమ్మిది అడుగులు సార్, పద్దెనిమిది అడుగులు సార్. అది లైన్
ఓకే. యా.
ప్రతి సీజన్కు కంటిన్యూగా ఒక టూ ఇయర్స్ బాగా ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇది రెండు నేను కంపారిజన్ చేసుకున్నాను. జీవామృతం తగ్గించేద్దాం, జీవామృతం ఎక్కువ. ఇది ఈ సంవత్సరం ప్రామిస్ పచ్చని చెట్టు కింద చేస్తున్నా సార్. ఈ సంవత్సరం జీవామృతం వేయకుండా నాకేం దిగుబడి
అవసరం లేదు ఇంకా.
ఇచ్చేసాను డోసు ఎక్కువ బాగా. ఇదిగోండి సార్, ఇదిగోండి సార్, ఇవన్నీ మనం ఇప్పుడు కోసి పెట్టాం సార్. నీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఈ కెమికల్.
మనకి ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ కి ఆర్చర్డ్స్ ఎక్కువ డైవర్ట్ చేయొచ్చు.
ఇది ఒకసారి ఫోటో తీయండి.
ఇంకో ఇంకో విషయం సార్.
సార్ కొద్దిగా మీరు చూపిస్తే మేము తీసుకుంటాం మీడియా.
చంద్రశేఖర్ ఇక్కడ మనం ఏదైతే చూస్తున్నాం. అది మాత్రం సీసా వచ్చి ఎనభై నలభై ఎనిమిది మంది. ఓకే. అవునవును, ఎస్టీలో నలభై రెండు.
ఈ జీవామృతం అనేది రైతు ఎవరైనా వస్తారు సార్, అప్పుడు వాళ్ళకి ఇవ్వాలని.
సరే, అచ్చా. ఉమ్.
రెడీ అయింది. ఆ, అయిపోయింది సార్.
గోదావరిలో ఒక ఆయన ఉన్నాడు గోపాలకృష్ణ అని, విన్నావా ఆయన గురించి? ఆ?
తెలుసు సార్, ఆయన వెరీ
ఆ, తీసుకెళ్ళి ఒక మూడు నాలుగు రోజులు అక్కడ పెట్టండి.
సార్. సార్ తోటి చిత్తూరులో నైట్ అంతా తిరిగాను sir.
You take him there. అచ్చా, వెరీ నైస్.
ఉలవపాళ్ళ, ఉల ఉల ఉలవపాళ్ళ దగదర్తి మండలం.
అది వేరేనా? నేను ఉలవపాడు అనుకున్నా.
అది అది సార్, ఇది ఉలవపాళ్ళ, దగదర్తి మండలం.
ఆ. వరల్డ్.
యూనివర్సల్ యూనివర్సల్
సార్ అటు చూడండి. తీసుకో.
రైతులు ఏ విధంగా వారు ఈ నిమ్మ తోటలో ప్రకృతి వ్యవసాయం వల్ల ఎట్లా లబ్ధి పొందుతున్నారు, ఇంకా ఏ రకమైన ఇంప్రూవ్మెంట్స్ చేయాలని చూడడానికి వచ్చాను. రేపు తిరుపతికి మెక్సికో నుంచి ఒక పది మంది డెలిగేట్స్ వస్తున్నారు. సో మెక్సికో దేశంలో వారు కూడా మన లెక్క ప్రకృతి వ్యవసాయం చేయాలని వారు ఆ, వారి గవర్నమెంట్ తరఫున ఇక్కడికి రావటం జరుగుతుంది. సో వారు రాకముందు ఒక రోజు ముందు ఇక్కడికి వచ్చి నెల్లూరు జిల్లా విజిట్కి వచ్చాను. అండ్ ఇక్కడ చూస్తే మన ప్రకృతి వ్యవసాయము రైతు పేరు
B Venkireddy, B Venkireddy sir.
Venkireddy గారు పొలంలో ఉన్నాం ఇప్పుడు. వారు పాలేకర్ గారి ట్రైనింగ్కి వెళ్ళారు. తర్వాత అన్ని సిద్ధాంతాలు పాటించి ఆ, చాలా చక్కటి రిజల్ట్స్ వస్తున్నాయి వారికి. ఖర్చులు తగ్గాయి, నికర ఆదాయం పెరిగింది, దిగుబడి పెరిగింది, మంచి రేట్లు వస్తున్నాయి. అదే సమయంలో రసాయనాలు చేస్తున్న రైతులు, నిమ్మ రైతులకి సమస్యలు ఉన్నాయి. సో వారిని వారికి కూడా ఈ శిక్షణ ఇప్పించి వారు కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తే లాభాలు ఎట్లా వస్తున్నాయి వస్తాయని వారికి కన్విన్స్ చేసి వారిని కూడా మార్చే ప్రయత్నం చేస్తాం.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.